Welcome to global channel Jayanthi Amirisetti cooking tips ఛానల్కి స్వాగతం. ముందు మొదట ఫ్రాన్స్ బిర్యానీ అండి, రొయ్యలతోటి బిర్యానీ. ముందు రొయ్యలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ పోసి గరం మసాలా వేసి అవి కాగినాక, చిటపట్లాడినాక ఉల్లిపాయలు వేసి అవి కాగినాక తరిగిన టమోటాలు వేసి అవి మగ్గిన తర్వాత ఈ ఆకు, ఈ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి అది వేగిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు, తగిన ఉప్పు, కారం వేసి తర్వాత పెరుగు వేయాలి. పెరుగు అంతా వేసి పెరుగు మొత్తం ఇదంతా మొత్తం మగ్గిన తర్వాత, పెరుగు అంతా మగ్గిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్నాం చూడండి, రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నాం చూడు, ఆ రొయ్యలు దానిలో వేయాలా. ఆ రొయ్యలన్నీ శుభ్రంగా ఆయిల్ అంతా వేగింది వేయించుకుంటే ఆ ఆయిల్ అంతా ఇదంతా చిక్కపడి ఆయిల్ అంతా బయటకు వచ్చేయాల. ఆయిల్ బయటకు వచ్చి తర్వాత బియ్యం కడిగి పెట్టి నానబెట్టుకోవాలా. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలా. ఈ బియ్యం దాంట్లో వేసేసేయాల. దాంట్లో వేసేసి బియ్యం మొత్తం కలిపెట్టి నీళ్ళు ఎత్తిపోయాల. ఒకదానికి 2 గ్లాసులు పోసేసి మూత పెట్టేసేయాల. మూత పెట్టేసి ఈ లోపల మనం పెరుగు పచ్చడికి రెడీ చేసుకోవాలా. పెరుగు వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసి ఉల్లిపాయలు కొద్దిగా నీళ్ళు పోయాల, చిక్కగా ఉంటుంది కాబట్టి పెరుగు వేసి తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలా. కలుపుకొని దాంట్లో మొత్తం అది పెరుగు పచ్చడి పక్కన పెట్టుకోవాలా. ఈ లోపల ఉడికిపోయింది, రెడీ. గుమ్మగుమ్మలాడే ఇది రొయ్యలు బిర్యానీ రెడీ అయిపోయింది. దాంట్లోకి పెరుగు చట్నీ వేసుకొని తింటే బాగుంటుందండి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర దాంట్లో వేయాలి. తర్వాత పెరుగు చట్నీ ఈ బిర్యానీకి సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.